పాపలకి ఎలా ఒక స్వర్గానికి వెళ్ళరు నరకానికి వెళ్ళి యముడికి చెప్పు మా వాళ్ళకి వస్తున్నారు ఒక్క రాత్రి ఓవర్ టైం చేయమని చెప్పు వచ్చాం పనయ్యాక ఫోన్ చేస్తాను అన్నా ఇక్కడ రుద్రకాళేశ్వర రెడ్డి రుద్రతాను వాడుతున్నాడన్నా ఆడింటి జోలు కూడా వెళ్ళొద్దన్నా హలో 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 ఏమైందన్నా పదండి రా వెళ్ళిపోదాం మీరా ఇలా వచ్చారేంటి ఏం లేదమ్మా పర్వాలేదు చెప్పండి అది ఆ మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారు ఆ విషయం గురించి మాట్లాడదామని వచ్చా అవునా రండి అన్నయ్య లోపలికి రండి పర్వాలేదమ్మా పర్వాలో అయ్యో రండి అన్నయ్యా రే మీరందరూ ఇక్కడే ఉండండి సరేనా ఆడవాళ్ళు ఎవరూ రాలేదు అమ్మా ఓ కదా ఏమండీ ఒకసారి ఇటు రండి ఇదిగో అన్నయ్యకి బొట్టు పెట్టండి నేను పెట్టండి ఏం జరుగుతుంది సార్ ఒప్పుకోదు సార్ పెట్టించుకోండి పాతిక సంవత్సరాల నుంచి చూస్తున్నాను అది విందు బ్రహ్మ సముద్రం నుంచి ఫోన్ వచ్చిందా నా కొడుకు గురించి అందరూ చెప్తుంటారు వాడికి కోపం వస్తే వాడు నరరూప రాక్షసుడు అయిపోతాడని అమ్మని కదా నాకు మాత్రమే తెలుసు నరసింహ స్వామి అయిపోతాడు చెంగోడు ఆ చీర వాడికి పంపించాం పది తలలేసుకుని అయోధ్య మీద పడతావా నువ్వు పడితే చూడ్డానికి నేను అయోధ్యలో ఉండే రాముడిని కాదప్ప ఆ రావణుడు రుద్ర రుద్రకాళేశ్వరుడిని తలలు కోసి సేచికిస్తున్నా సంవత్సరాలు డౌట్ రాకుండా అసలు ఎలా పెంచగలిగేవి సంవత్సరం చేతికిచ్చి ఇక్కడికి మాత్రం పంపకు అని పోయే ముందు మాట తీసుకుంది నా గొంతుల ప్రాణం ఉండగా నీ బిడ్డ ఈ గడ్డ మీద కాలు పెట్టడు అదేంటమ్మా పంపించావు కదా మీ అమ్మ ఎప్పుడైనా మాట తప్పిందా నన్ను పంపించావు కదే చంద్రకాళేశ్వర్ రెడ్డి ఈ పసి బిడ్డ అంత బరు మోయగలడా అంత ఆది నుండి మొదలు పెట్టారు కదా ఆది కేశవ ఎన్నిసార్లు చెప్పాలి ఉప్మాలు పచ్చిమిర్చి వేయద్దాని వస్తే రాక్షసి నేను ఎన్నిసార్లు చంపబోయారు తెలుసా నీకు ఫ్యాక్స్ కొడుకుని వాడిని పంపించకుండా టెక్స్సీజ్ డిపార్ట్మెంట్ కొడుకుని నన్నెట్టా పంపించవే నీకేం కాదురా నీదే నీ మేడమామ పోలే మేనమామ మనకి దూరంగా జనానికి దగ్గరగా ఉంటాయి ఉండు ఏంట్రా ఇది ఎంత ఉంది నీదేరా ఇన్నాళ్ళు నేను మోసాను అవసరమైతే మళ్ళీ తీసుకుంటాను ఉంచు బాలకోటయా పని మంచి రాలేదు బాటిల్స్ లో నీళ్లు పట్టి ఫ్రిడ్జ్ లో పెట్టాలి త్వరగా రా చేసిన పని లేదు ఇక్కడ నుంచి చెప్పే పని నేను రుద్రరా రా రెడ్డిని రే బాలకోటయ్య ఆధార్ కార్డ్ లో నీ ఫోటో కింద ఉండేది బాలకోటయ్య రా బాలకోటయ్య ఫ్రిడ్జ్ లో నీళ్లు పెట్టి రమ్యా వయసుకు రా డిస్కస్ చేద్దాం బల్ల మీద కూర్చుంటంట వీళ్ళ అమ్మ ఒళ్ళు కూర్చున్నట్టుందట అప్పుడే టోటల్ నువ్వేనా నన్ను రుద్రకాళేశ్వర రెడ్డి అని పిలుస్తావా పోరా బాలకోటయ్యా రేపు నుంచి కరెక్ట్ టైం ఆఫీస్కి ఎవరేమనుకున్నా నేనే రుద్రకాళేశ్వరెడ్డి ఇది ఫిక్స్